హలో అండి అందరికీ జై శ్రీరామ్. శ్రీరాముని భద్రాచలం అక్షింతలను తలంబ్రాలండి శ్రీరామనవమి కోసమని మా టెంపుల్లో అందరూ కలిసి వడ్లు గోరుతో ఒలుస్తున్నారు. ఆ అక్షింతలు తీసుకెళ్ళి భద్రాచలంలో ఇస్తారు. స్వామివారి తలంబ్రాలలో కలుపుతారు. ఇవి నిష్టగా అందరూ కూర్చొని జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ ఆ వడ్లను ఒలుస్తున్నారు. ఆ అక్షింతలన్నీ ఒక జమ అయ్యాక తీసుకెళ్ళి భద్రాచలంలో ఇస్తారండి స్వామివారికి. దాంట్లో తలంబ్రాల్లో కలిపేస్తారు వీటిని. అందరూ శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ చేస్తున్నారు. ఇది వరంగల్ డిస్టిక్ హన్మకొండలో గుడిబండల టెంపుల్లో ఉందండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి. చాలా బాగుంటుంది టెంపుల్ కూడా, ప్రశాంతంగా ఉంటుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ శ్రీరామ జయ రామ జయ జయ.
భద్రాచలము గోటి తలంబ్రాల కార్యక్రమము, గుడిబండల్ టెంపుల్.
తలంబ్రాలు ఒలుస్తున్నాము అందరం కలిసి. ఇది గుడిబండలు వెంకటేశ్వర స్వామి టెంపుల్. శ్రీరామ జయ రామ జయ జయ రామ, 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 శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ, శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీరామ్, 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 జై శ్రీరామ్.